Welcome back to my channel. నిన్నటి క్లాస్లో మనము లోకస్ గురించి తెలుసుకుంటున్నాం కదండి. ఎక్సర్సైజ్ వన్ ఏలో రోమన్ నెంబర్ టూలో సిక్స్త్ ప్రాబ్లం కంప్లీటెడ్ అండి. ఇది problem number seven. A five comma three and B is equal three comma minus two are two fixed points అంటున్నారు. Two fixed points. Find the equation of a locus of P so that the area of triangle P A B is nine. ఏమంటున్నారండి? ఏ కామా బి అనేవి ఫిక్స్డ్ పాయింట్స్ అంటున్నారు. పి ఏమో లోకస్ ఆఫ్ the point అంటున్నారు. ఇప్పుడు ట్రయాంగిల్ అనేది ఫామ్ అవుతుంది ఎక్కడ? పిఏబి. పిఏబి ఏ అంటే ఎంత అండి? Five comma three. B is equal to ఎంత? Three comma minus two. P అంటే ఏంటి? X comma why. అర్థమైందా అండి? ఏ అనే ఏ కామా బి అనేది ఫిక్స్డ్ పాయింట్ అంటున్నారు. పి అనేది లోకస్ ఆఫ్ the point అన్నారు. ఎక్స్ కామా why అని తీసుకుంటున్నాము. ఇప్పుడు మనకి ఇచ్చిన గివెన్ ప్రకారం ఇదండి. సొల్యూషన్ ఏంటి అని అంటే, సొల్యూషన్ గివెన్ ఏమి ఇచ్చారండి? A is equal five comma three, B is equal to ఎంత? Three comma minus two. Let P of X comma Y be a point on the locus. Given condition ఏమి ఇచ్చారండి? గివెన్ కండిషన్ ఏంటి? ఏరియా, ఇక్కడ area of triangle, area of triangle P A B is equal to ఎంత అంటున్నారు? నైన్. అదేనా అండి? గివెన్ ఏమి ఇచ్చారు? ఫైవ్ కామా త్రీ బి ఇచ్చారు. పి అనే ఈ రెండు ఫిక్స్డ్ పాయింట్ అంటున్నారు. పి అనేది లోకస్ ఆఫ్ the point అన్నారు. నెక్స్ట్ గివెన్ కండిషన్ ఏమి ఇచ్చారు? The area of a triangle P A B is nine. అదే రాశాను, given triangle of P A B is equal nine. ఇప్పుడు ఏరియా ఆఫ్ the ట్రయాంగిల్కి ఫార్ములా ఏంటండి? ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ ట్రయాంగిల్కి formula half into modulus of X one into Y two minus Y three plus X two into Y three minus Y one plus X three into Y one minus Y two. ఇదేంటండి? ఏరియా ఆఫ్ the ట్రయాంగిల్కి formula half into modulus of X one Y two minus Y three X two Y three minus Y one next X three Y one minus Y two. ఇప్పుడు ఇక్కడ A is equal five comma three, B is equal three comma minus two, P ఏంటండి? P is equal X comma Y. ఇది ఎక్స్ వన్ why one, ఇది ఎక్స్ టూ వై టూ, ఇది ఎక్స్ త్రీ వై త్రీ అనుకున్నాం అనుకోండి. ఈ వచ్చిన వాల్యూస్ని ఎందులో ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేయాలి. హాఫ్ ఇంటూ ఎక్స్ వన్ అంటే ఎంత అండి? ఎక్స్ ఎక్సే కదా, X into Y two minus Y three. Y two అంటే ఎంత? Three.
ఇక్కడ ఏంటండి y three minus into minus plus two అవుతుంది. నెక్స్ట్ ప్లస్ ఎక్స్ టూ అంటే ఏంటండి? ఎక్స్ టూ ఏది? ఇది ప్లస్ ఫైవ్ ఇంటూ మళ్ళీ why three అంటే ఏదండి? Why three ఏది? Minus two. Minus y one ఏది? మైనస్ why. అదేవిధంగా ఎక్స్ త్రీ ఎంత అండి? Three. Next y one y one అంటే ఏదవుతుందండి? వైయే కదా. Why one అంటే y minus of y two ఎంత? త్రీ. అర్థమైందా అండి step? Is equal to area of the triangle ఎంత అండి? నైనే కదా మనకి ఇచ్చింది ఫార్ములాలో. మనకి ఇచ్చిన given condition area of the triangle is equal nine అంటున్నారు. మన ట్రయాంగిల్ యొక్క ఫార్ములా ఏంటండి? Half into x one of y two minus y three plus x two into y three minus y one. ఈ ఏ బి ఏ ఇందులో ఏ తెలుసు, బి తెలుసు, పి తెలుసు కాబట్టి ఒకదాన్ని x one y one, x two y two x తీసుకొచ్చి వాల్యూస్ నుండి ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసామండి. That implies ఇప్పుడు ఏమవుతుంది? Half into three plus two ఎంత అండి? ఫైవ్. అంటే five x minus minus ten minus of five y plus three y minus into minus three is equal to ఎంత? నైన్. ఇప్పుడు half into five x minus two y minus nineteen is equal to ఎంత? Five x already minus five y plus three y అంటే ఎంత అండి? Minus two y. Minus ten into minus minus ten minus nine ఎంత? Minus nineteen. Nine is equal to nine అదే ఉంటుంది కదండి. ఇప్పుడు హాఫ్ నట్ తీసుకెళ్తే five x minus two y minus nineteen is equal nine into two ఎంత అవుతుందండి? ఎయిటీన్ అవుతుంది కదా. ఇప్పుడు మాడ్యులస్ అనేదాన్ని తీసేస్తున్నాను. Three five x minus two y minus nine is equal modulus తీసిస్తే is plus or minus eighteen అనేది అవుతుంది. ఈ స్టెప్ అర్థమైందా అండి? మాడ్యులస్ని తీసేస్తే is equal పక్కన ప్లస్ are minus eighteen అవుతుంది. ఒకసారి ప్లస్ తీసుకుంటాం, ఇంకొకసారి మైనస్ తీసుకుంటాం. అంటే five x minus two y minus nineteen is equal ఇక్కడ ప్లస్ ఎయిటీన్, ఇక్కడ అదేవిధంగా nine x five x minus two y minus nineteen is equal ఇక్కడ ప్లస్ ఎయిటీన్ తీసుకుంటే ఇక్కడ మైనస్ ఎయిటీన్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేస్తే మనకు వచ్చేది ఆన్సర్ అండి. Five x minus two y minus nineteen is equal to తర్వాత ఉన్నది ఇటు పంపిస్తే మైనస్ మైనస్ అవుతుంది కదండి, అదే రాసాను. ఇప్పుడు five x minus two y minus nineteen eighteen ఏమవుతుందండి? యాడ్ చేస్తే థర్టీ సెవెనే కదా. Minus thirty seven is equal zero. ఇప్పుడు ఇదే విధంగా five x minus two y minus nineteen minus ఉంది కాబట్టి ఇటు వస్తే ప్లస్ అవుతుంది. Next five x minus two y minus nineteen plus eighteen అంటే వన్ కదండి, is equal to zero. Therefore Equation of locus is five x minus two y minus thirty seven into five x minus two y minus one is equal to ఎంత అండి? జీరో. మళ్ళీ ఒకసారి ప్రాబ్లం చెక్ చేసుకుందామండి. A is equal five comma three, B is equal three comma minus are two fixed points అంటున్నారు. Find the equation of a locus ఏంటి? P. So that the area of triangle P A B is nine. A అనేది బి అనేది ఫిక్స్డ్ పాయింట్ అంటున్నారు. మనం పి అనేది లోకస్ ఆఫ్ the point తీసుకున్నాము. ట్రయాంగిల్ పిఏబి ఎంత అంటున్నారు? నైన్ అంటున్నారు. ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ అదే రాసుకున్నానండి. ఏరియా ఆఫ్ ట్రయాంగిల్ యొక్క ఫార్ములా ఏంటి? ఎక్స్ వన్ ఇంటూ ఇదే కదా, అది రాసి ఈ వాల్యూస్ అన్నీ తీసుకెళ్ళి ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసామండి. ఇక్కడ మాడ్యులస్ తీసేస్తే ఈ ప్లస్ are minus అవుతుంది. ఒకసారి ప్లస్ ఒకసారి మైనస్ తీసుకుంటున్నా. వచ్చిన వాల్యూసే equation of the locus of the equation of a locus. Please subscribe my channel. Thank you. Thank you all.